Breaking news, డీసీసీలకు cm revanth reddy warning ఇచ్చారు. టీపీసీసీ కార్యవర్గ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని డీసీసీలకు ఒక సూచనలు చేసినట్టయితే తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా డీసీసీలు కేవలం పదవులు అనుభవించడానికి వారిని నియమించలేదని, వారు నిబద్ధతతో పనిచేసి క్యాడర్ను పెంచేందుకు, పార్టీని బలోపేతం చేసేందుకే వారంతా పనిచేయాలని చెప్పేసి ఆ మంత్రివర్గ సమావేశంలో, కార్యవర్గ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ముఖ్యంగా డీసీసీలకైతే ఆయన కొన్ని కీలకమైన ఆదేశాలను కూడా ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. 2 సంవత్సరాల పదవి కాలం మాత్రమే కాదు మీరు అనుభవించేది, 2 సంవత్సరాలకు సంబంధించిన 2 దశాబ్దాల పార్టీ బలోపేతానికి పనిచేసేలా మీ వ్యూహాలు ఉండాలి అని చెప్పేసి ఆయన మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. ఎవరైనా డీసీసీ పదవులను అంటే ఎక్కువగా దాన్ని వినియోగపరుచుకున్న, అంటే ఎక్కువగా అధికార దుర్వినియోగానికి పాల్పడిన, తమ దృష్టికి ఆ విషయాలు వచ్చినట్టయితే ఇక పార్టీ కోసం పనిచేయకపోయినా, పదవులను కేవలం అప్పనంగా వాడుకున్నట్టు తెలిసిన వెంటనే వారిని తొలగించి వేరెవరిని నియమించే అవకాశం ఉంటుంది అని ఆ చర్యలకు తానే పూనుకుంటానని కూడా వార్నింగ్ ఇచ్చారు. ముఖ్యంగా డీసీసీలకైతే పార్టీ బలోపేతానికే మీరు కృషి చేయాలి, ఇక కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండాలన్నట్టు ఆయన మాట్లాడారు. ఎలాంటి ఫైరోలకు, పదవులకు జిల్లాల్లో జరుగుతున్న అన్ని విషయాల్లో తలదూర్చకూడదు అని చెప్పేసి కూడా ఆయన మాస్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే డీసీసీలకు ఆయన కొన్ని సూచనలు కూడా చేశారు. పార్టీని ఎలా కలుపుకోవాలి, సీనియర్ నాయకులను ఎలా కలుపుకెళ్ళాలి, సీనియర్ నాయకులు ముఖ్యంగా అసంతృప్తి నేతలను ఎలా కలుపుకెళ్ళాలి అనే దానిపైన కూడా ఆయన విస్తృతంగా చర్చలు జరిపినట్టు తెలుస్తా ఉన్నది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో అంటే ఒక నియోజకవర్గానికి డీసీసీ అంటే ఒక జిల్లాకి డీసీసీ ఉంటారు. ఆ డీసీసీ ఉన్న ఆ జిల్లాల్లోని గ్రామ పంచాయతీలు అన్నింటినీ కాంగ్రెస్ పార్టీని గెలిచేలా వారు వ్యూహరచనలు చేయాలని చెప్పేసి వారికైతే కీలకమైన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా నల్గొండ డీసీసీ పున్నా కైలాష్ నేత అయితే ఆయన పైన ఉన్న ఆరోపణలు చేసింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన పదవిని కూడా తొలగించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డిని ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో అలాంటి అసంతృప్తి నేతలను డీసీసీ నేతలే కలుపుకొని వెళ్ళాలని, అవసరమైతే పార్టీలో తమతో పాటు పనిచేసేలా, వారిని సంతృప్తి పరిచేలా, వారికి అంటే వారి క్యాడర్తో తిరిగేలా వారు వ్యూహరచనలు చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన అయితే క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి బీర్ల ఐలయ్య ఎవరైతే ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నారో బీర్ల ఐలయ్యకు డీసీసీ అధ్యక్షులుగా నియమించారు. దీనిలో కూడా కొంతమంది సీనియర్ నాయకులు అయితే అసంతృప్తిగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి సీనియర్ నాయకులను కూడా కలుపుకొని వెళ్ళాలని బీర్ల ఐలయ్య కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. అలాగే మెదక్, హైదరాబాదు, మహబూబాబాద్, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా కొంతమంది అసంతృప్తి నేతలు ఉన్నారు. వారిని కూడా తీసుకొని వెళ్ళాలని చెప్పేసి ఆయన అయితే క్లియర్గా మాట్లాడారు. అలాగే ఇదే కార్యవర్గ సమావేశంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా మాట్లాడారు. మీనాక్షి నటరాజన్ గుజరాత్ డీసీసీలకైతే కేవలం 3 నెలలు మాత్రమే సమయం ఇచ్చింది. 3 నెలల్లో పార్టీ బలోపేతానికి పనిచేయకపోతే వారిని తొలగిస్తామని వారికి వార్నింగ్ ఇచ్చారు. ఇదే విషయంలో తెలంగాణ డీసీసీలకు కూడా సీఎం రేవంత్ రెడ్డి 6 నెలల సమయం ఇచ్చారు. ఈ 6 నెలల్లో డీసీసీలు అందరూ చాలా క్రమపద్ధతిగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించాలి, యువ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఆయన మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. మండల వారీగా అంటే గ్రామ స్థాయి నుంచి మండల వారీగా కమిటీలు వేసుకొని జిల్లా స్థాయి వరకు ఆ కమిటీలను బలోపేతం చేయాలని, ఎక్కడ ఆ అసంతృప్తి నేతలు ఎక్కడ ఉన్నా వారిని సంతృప్తిపరిచి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి విజయాలు సాధించాలని, దానికోసం డీసీసీలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ముందస్తుగా తమకు ఒక మాట చెప్పాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. ఇదే సమావేశంలో మహేష్ కుమార్ గౌడ్ సైతం వారికి కొన్ని సూచనలు చేశారు. మీకు జిల్లాల స్థాయి నుండి మండల స్థాయి వరకు ఎలాంటి ఇబ్బందులున్నా, అక్కడ క్యాడర్ వల్ల ఇబ్బందులున్నా, లేదంటే అక్కడ ఉన్న కార్యకర్తలకు ఇబ్బందులున్నా పీసీసీ దృష్టికి తీసుకురావాలని, ఖచ్చితంగా వాటన్నిటినీ అక్కడే పరిష్కరించి మంచి ఫలితాలను రాబట్టాలని, మరొక 10 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉండాలంటే ఇది క్షేత్రస్థాయిలో పని అనేది చాలా అద్భుతంగా జరగాలని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ సైతం మాట్లాడారు. ముఖ్యంగా కార్యవర్గ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో సహా పలువురు మంత్రులు కూడా పాల్గొన్నారు. అందరూ కలిసి డీసీసీలకు పనిచేస్తామని, డీసీసీలు నేరుగా పీసీసీకి రిపోర్ట్ చేయొచ్చని చెప్పేసి వారు చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఆల్రెడీ మొదటి విడత ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. డిసెంబర్ 11న మొదటి విడత ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. అలాగే డిసెంబర్ 14, 17 3 విడతల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబడతాయి. ఫలితాలు ఖచ్చితంగా కాంగ్రెస్కు మెరుగ్గా రావాలని చెప్పేసి వారైతే సూచనలు చేశారు. ఆ తర్వాత జిహెచ్ఎంసీ అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా వరుసగా రాబోతున్నాయి. కాబట్టి ఇక డీసీసీలదే జిల్లాల పూర్తి బాధ్యత అన్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రులు కూడా నిన్న మీటింగ్లో జరిగిన గాంధీ భవన్లో జరిగిన మీటింగ్లో ప్రస్తావించినట్టయితే తెలుస్తా ఉన్నది. చూడాలి మరి డీసీసీలో తమ పదవిని ఎలా వినియోగించుకొని పార్టీ బలోపేతానికి ఎలా పనిచేస్తారో మరి.